కావలికి పోయి నేను ఎయిర్పోర్ట్ తీసుకొచ్చేస్తా 6 నెలల్లో. 5 ఏళ్ళు మనమే అధికారంలో ఉండాం. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మాట చెప్పాడంటే ఖచ్చితంగా చేసి తీరుతాడు. విపిఆర్ అనేది ఒక బ్రాండ్. విపిఆర్ అన్న అంటే ఒక బ్రాండ్. చెప్పాలంటే నేను మీకు అందరికీ ఆధారాలతో ఇస్తా, లేదంటే రేపు ఈ ఆఫీస్ మూసేసి రాజకీయాలను తప్పుకుంటా. ఎందుకు సాయన్న ఈ మాటలు? ఇంతకుముందే చెప్పా, ఇది విశాఖపట్నం కాదు, ఇది నెల్లూరు. పాపం మా పేద సాయన్న ఎప్పుడు ఢిల్లీ నుంచి హైదరాబాద్కి రావాలన్నా, ఎప్పుడు హైదరాబాద్ నుంచి విజయవాడకి రావాలన్నా ఎన్నిసార్లు స్పెషల్ ఫ్లైట్లో వచ్చాడో ఆధారాలతో పాటు ఇవ్వమంటే ఇస్తా, విత్ ఎవిడెన్స్. ఎన్నిసార్లు ఈ పేద ఆయన స్పెషల్ ఫ్లైట్లో ఢిల్లీకి పోవాలన్నా స్పెషల్ ఫ్లైటు, విజయవాడ రావాలన్నా స్పెషల్ ఫ్లైటు, ఈ అక్కడికి రావాలన్నా స్పెషల్ ఫ్లైట్. ఈ పేదవాడికే పాపం శంషాబాద్ పక్కన 10 ఎకరాల ఫామ్ హౌస్ ఈ పేద ఆయనకి పాపం. ఏమీ వ్యాపారాలు లేవు ఆయనకి పాపం. నాకు కేవలం 8 ఎకరాల పొలం మాత్రమే ఉందని చెప్పి మా పేద సాయన్నకి హైదరాబాద్ శంషాబాద్లో 10 ఎకరాల ఫామ్ హౌస్. చెప్పుకుంటా పోతే చాలా ఉన్నాయి. నేనేం చేస్తానో, ఏం చేశానో, రాబో రోజుల్లో నెల్లూరు పార్లమెంట్కి నేను ఈ పనులు చేస్తానని చెప్పుకోవాల్సింది పోయి వ్యక్తిగతంగా ఆయన కోటీశ్వరుడు, ఆయన అక్కడ సంపాదించాడు, ఆయన ఇక్కడ దోచుకున్నాడు, ఆ డబ్బులు పెడుతున్నాడు, లోతుగా మాట్లాడితే బాగోదేమని చెప్పి చాలా విషయాలు కామ్గా ఉండాల్సిన పరిస్థితి ఏర్పడతాం. నెల క్రితం వరకు అక్కడే ఉండి ఆ పార్టీలో ఉండి పనిచేసినటువంటి వ్యక్తిగా, చాలా విషయాలు తెలిసినటువంటి వ్యక్తిగా లోతుగా మాట్లాడితే మరీ బాగోదేమో, సంస్కారం అడ్డొస్తూ ఉంది కాబట్టి చాలా విషయాలు ఈ సందర్భంగా మాట్లాడట్ల. మా సాయన్నకు సంబంధించి, సాయన్న మీరు నెల్లూరు పార్లమెంట్కి ఏం చేయబోతున్నారు, మీరు నెల్లూరు పార్లమెంట్కి ఏం చేస్తారు అవి చెప్పుకోండి తప్ప బూటకపు హామీలు, కావలికి పోయి నేను ఎయిర్పోర్ట్ తీసుకొచ్చేస్తా 6 నెలల్లో. 5 ఏళ్ళు మనమే అధికారంలో ఉండాం, 5 ఏళ్ళు మన ప్రభుత్వమే అధికారంలో ఉండింది, ఎటపోయింది ఎయిర్పోర్ట్, గాలికి పోయిందా? ఇటువంటి బూటకపు హామీలు ఇవ్వడం మానేసి ఏదైతే ఆచరణ సాధ్యమవుతుందో ఇవి చేయగలుగుతామని చెప్పే ఉన్నాయో అవి చేసేదానికి, ఆ హామీలు ఇచ్చేదానికి ప్రయత్నం చేయమని ఈ సందర్భంగా మా సాయన్నకు చెప్తున్నా. 6 నెలలు అండర్ పాస్ ఇచ్చేస్తా అని చెప్పాడు. 5 ఏళ్ళు అధికారంలో ఉండేది మనమే సాయన్న, 5 ఏళ్ళు అధికారంలో ఉండేది మనమే. 5 ఏళ్ళు నువ్వు నెంబర్ 2లో ఉండేవు, ఈ 5 ఏళ్ళు నువ్వు పార్లమెంట్ సభ్యుడిగా ఉండవు, నీ సొంత జిల్లా ఏమైపోయావో అని అడుగుతున్నా. 6 నెలలు అండర్ పాస్ ఇచ్చేస్తా అంట. ఎక్కడికి పోతే అక్కడ, ఏ ప్రాంతానికి పోతే ఆ ప్రాంతానికి మాయ మాటలు చెప్పడం మాని ఆచరణ సాధ్యమైన హామీలు ఇవ్వమని చెప్పి ఈ సందర్భంగా మా సాయనకి మీ ద్వారా, మీడియా మిత్రుల ద్వారా చెబుతూ ఉన్నాం. మా పార్లమెంటు అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మాట చెప్పాడంటే ఖచ్చితంగా చేసి తీరుతాడు. నెల్లూరు జిల్లా ప్రజానీకానికి గత అనేక సంవత్సరాలుగా తెలుసు, ప్రభాకర్ రెడ్డి గారు విపిఆర్ అనే అతను ఒక మాట చెప్పాడు అంటే ఆ పని చేసి తీరుతాడు. నెల్లూరు జిల్లాలో విపిఆర్ గారికి ఉన్నటువంటి పేరే అది. విపిఆర్ అనేది ఒక బ్రాండ్. విపిఆర్ అన్న అంటే ఒక బ్రాండ్. ఏదో ఊహించి ఏదో ఆశించో కొన్ని ప్రత్యేక పరిస్థితుల వల్ల ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చి ప్రజలకు సేవ చేయాలన్న ఆలోచనతో వచ్చి పనిచేస్తున్నాడు. అంతేగాని అబద్ధపు హామీలు ఎక్కడ పోతే అక్కడ మా పేద సాయన్న ప్రతిదీ ఆధారాలతో పాటు ఇవ్వమంటే ఖచ్చితంగా ఇస్తాం మీ అందరికీ. లేదు నేను ప్రైవేట్ ఫ్లైట్లో తిరగలేదు, నేను పేదవాడినే చెప్పానంటే నేను మీకు అందరికీ ఆధారాలతో ఇస్తా. లేదంటే రేపు ఈ ఆఫీస్ మూసేసి రాజకీయాలను తప్పుకుంటా. నాకు ఫామ్ హౌస్ లేదు అని చెప్పానండి శంషాబాద్లో మా పేద సాయన్నకి నేను కామైపోతా. ఎందుకు సాయన్న ఈ మాటలు? ఇంతకు ముందే చెప్పా, ఇది విశాఖపట్నం కాదు, ఇది నెల్లూరు. నెల్లూరు ప్రజలు చాలా రాజకీయ చైతన్యం కలిగినటువంటి ప్రజలు. కాబట్టి ఎక్కడైనా మాట్లాడే ముందు స్థానిక సమస్యల మీద నేను ఏం చేస్తాను, ఏం చేయబోతానని చెప్తే మంచిదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను.